రోహిణి అయితే బ్యూటీ పార్లర్కి ప్రభావతి అని పేరు పెట్టేసి ఇప్పుడైతే ఆ ప్రభావతి అని పేరుని తీసేస్తుంది కదా. ఇక ఆ విషయం అయితే మనోజ్ అయితే ఇంటికి వచ్చి ఇక ఇంట్లో అందరితో చెప్పగానే ఇక ప్రభావతి అయితే చాలా కోపంగా ఉంటుంది అనమాట. ఇక మనోజ్ అయితే అప్పటికే విషయం మొత్తం ఇంట్లో చెప్పేసరికి ఇక ప్రభావతి అయితే ఇక పైకి మాత్రం సైలెంట్గానే ఉంటుంది, లోపల మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనమాట. ఇక రోహిణి రాగానే ఆంటీ అది అని చెప్పబోతూ ఉండగానే లేదమ్మా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అని చెప్పేసి ఇక రూమ్కి అయితే పంపేస్తుంది అనమాట రోహిణిని. ఇక ప్రభావతి అలా సైలెంట్గా ఉండడం చూసి అత్తయ్య చిన్న తప్పు చేస్తేనే అసలు ఊరుకోదు, ఏంటండి ఎంత ప్రశాంతంగా ఉన్నారని చెప్పేసి మీనా అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. మా అమ్మ సంగతి నీకు తెలియదు మీనా, ప్రళయం వచ్చే ముందు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మా అమ్మ కూడా అలానే ఉంటుంది, తర్వాత చూపించేది తన విశ్వరూపం అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. అయినా రోహిణిని మా అమ్మ ఏరికోరి తెచ్చుకున్న కోడలు కదా, అందుకే వెనక వేసుకొస్తుందేమో అని చెప్పేసి అనగానే ఏమోనండి నాకు అదే అర్థం కావట్లేదు అని చెప్పేసి మీనా వెళ్ళిపోతుంది అనమాట. ఛ నాన్న అంతా నీ వల్లే, ఇప్పుడు పార్లర్ అమ్మ ఎలా తప్పించుకుందో, కానీ అమ్మ సైలెంట్గా వెళ్ళిందంటే నాకేదో తేడా కొడుతుందని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇన్నాళ్ళ నుంచి కాపురం చేస్తున్నా నాకే అర్థం కావట్లేదురా మీ అమ్మ, ఇక మీకేం అర్థం అవుతుందని చెప్పేసి సత్యం అయితే అంటాడు. ఇక ప్రభావతి అయితే రోహిణి గదిలోకి వెళ్ళి కోపంగా కూర్చొని ఉంటుందన్నమాట. ఇక రోహిణి భయపడుకుంటూ వస్తుంది, తలుపు మూయమని చెప్పేసి ఇక రోహిణికి ప్రభావతి అయితే చెప్తుంది అనమాట. అంటే నేనే ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాను అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఎప్పుడు నీ కళ్ళకి ప్రభావతి వెరిదానిలా కనిపిస్తున్నానా, అమాయకురులా నటించుకో, నాకు చెప్పకుండా ఆ పార్లర్ పేరు మార్చే అధికారం నీకెవరు ఇచ్చారు, ఆ పార్లర్ నీకు ఎవరు కొనిచ్చారో మర్చిపోయావా, అది నేను నీకు కొనీకుంటే ఇంటింటికి వెళ్ళి రంగులు పూసుకునేదానివి, నీ మీద జాలితో పార్లర్ పెట్టిస్తే నా పేరే తీసేంత గొప్పదానివి అయిపోయావా, నేనంటే లెక్కలేనితనమా అని చెప్పేసి ప్రభావతి అయితే గట్టిగా అరుస్తుందనమాట. మంచి డీల్ వచ్చిందా ఆంటీ అని చెప్పేసి రోహిణి అనగానే ఏ కోట్లు రాను, నాకు చెప్పాలి, నాతోనే చెప్పాలి, దాని మీద పెట్టిన ప్రతి రూపాయి ఇల్లు తాకట్టు పెట్టిప్పించాను, ఎంతో మందితో మాటలు పడి నీకు పార్లర్ పెట్టిస్తే ఇలా చేస్తావా, నా అండా లేకుండా ఇంట్లో ధైర్యంగా తిరగలవా నువ్వు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. నిజమే మీరే డబ్బులు ఇచ్చారు, కానీ నేను మా నాన్నని అడిగి మలేషియా నుంచి డబ్బు తీసుకొచ్చి రిటర్న్గా ఇచ్చేసాగా అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఏంటే గొంతులేస్తుంది, మీ నాన్న గొప్పవాడని నేను నెత్తిన పెట్టుకున్నాను అని అనుకుంటున్నావా, అసలు ఎప్పుడైనా మీ నాన్న చూపించావా, కనీసం ఎలా ఉంటాడైనా తెలుసా, ఎంతమంది అడిగినా సర్ది చెప్పాను, నువ్వు మలేషియా పేరు చెప్తే తగ్గుతాను అనుకుంటున్నావేమో, నేను అన్ని టైం ఒకేలా ఉన్నాను, నా విశ్వరూపం చూపిస్తే మళ్ళీ నువ్వు ఇంటికి రావడానికి కూడా గడగడ వణికిపోతావు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఎందుకు ఇంత ఆవేశపడుతున్నారు, మీకు ఇచ్చే డబ్బులు ఇస్తున్నాను కదా అంటే అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే రోహిణి గొంతు పట్టుకుంటుంది అనమాట. నా కొడుకు ఇష్టపడ్డాడని కూతుర్లా చూసుకుంటే తప్పు చేసి కూడా ఎదురు సమాధానం చెప్తున్నావా, నీ వల్ల నా పరువంతా పోయిందని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట.
నా పేరు మీద పార్లర్ ఉందని గొప్పగా చెప్పుకుంటే అందరి ముందు పరువు పోయేలా చేసావని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుందన్నమాట. మీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను ఆంటీ అని చెప్పేసి రోహిణి అనగానే ఇక ప్రభావతి అయితే కొట్టేందుకు చెయ్యి లేపి మరి ఆగిపోతుంది. తొక్కలో సర్ప్రైజ్, నా పేరు తీసేస్తే అది సర్ప్రైజా, షాక్ అయ్యానే అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇలా ఇంకెప్పుడు ఏం చేయను అంటే ప్లీజ్ అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఇదే లాస్ట్ గుర్తుపెట్టుకో, ఇది కాకుండా ఇంకేమైనా దాచావా, ఇంకేమైనా దాచావని తెలిస్తే అందరి ముందు నీ సంగతి తెలుస్తా జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి పంపిస్తుంది అనమాట. ఇక ఏడ్చుకుంటూ రోహిణి అయితే కిందకి దిగుతుంది. వామ్మో, పేరు మార్చినందుకే ఎంతలా వణికింపజేసింది, అదే నాకు ఇంతకుముందు పెళ్ళయింది, బాబు కూడా ఉన్నాడని తెలిస్తే అమ్మో చంపి పారేస్తుందని చెప్పేసి రోహిణి అయితే భయపడుతూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత సీన్లో బాలుని అయితే రాజేష్ అయితే ఇక మీనా అయితే కారు తీసుకుంటారు కదా, ఆ కారు దగ్గరికి తీసుకెళ్ళి కండిషన్ ఎలా ఉందో చూడరా అని చెప్పేసి అంటాడనమాట. ఇది నా ఫ్రెండ్ కోసం అని చెప్పేసి చెప్తాడు. కానీ షోరూమ్ దగ్గరే మీనా అయితే ఉంటుందన్నమాట. తను ఉన్నట్లు చెప్పొద్దని చెప్పేసి రాజేష్కి అయితే చెప్తుంది మీనా. ఇక కారు చాటును దాక్కుని ఉంటుందన్నమాట మీనా. ఇది సెకండ్ హ్యాండ్ అంటే ఎవరు నమ్మరు అని చెప్పేసి బాలు అయితే కారుని అయితే ట్రయల్ వేసి చూస్తాడనమాట. నిజంగా కొత్త కారులా ఉంది, కళ్ళు మూసుకుని కొనవచ్చు అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. అయితే నీకు నచ్చిందా అని చెప్పేసి రాజేష్ అనగానే నచ్చిందని చెప్పేసి బాలు చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇక మీనా అయితే రాజేష్తో నేను ఒక చోటు చెప్తాను, అక్కడికి కారు తీసుకురండి అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక మీనాని ఎప్పుడూ లేనంత అందంగా తయారయ్యావేంటి అని చెప్పేసి బాలు అయితే అడుగుతూ ఉంటాడనమాట. గుడికి వెళ్దా రండి అని చెప్పేసి ఇక బాలుని అయితే మీనా అయితే తీసుకెళ్తుంది అనమాట. ఇక అక్కడ పార్వతి సుమతి అయితే ఉంటారు. ఇక పార్వతి పలకరించి వీలు చూసుకొని ఇంటికి రమ్మని చెప్పేసి అంటదనమాట. కానీ బాలు మాత్రం ఏం పట్టినట్టుంటాడు. ఇక ఇంతలో మీనా కొన్న కారుని అయితే రాజేష్ అయితే తీసుకొస్తాడనమాట. ఏంట్రా ఎక్కడికి తీసుకొచ్చావు అని చెప్పేసి అడిగితే పూజ చేద్దామని రా అని చెప్పేసి రాజేష్ అయితే అంటాడనమాట.
ఇక అప్పుడే పంతులు కూడా వస్తాడనమాట. ఇక మీనా అయితే బాలుకు చెప్పకుండా మీనా అయితే కారుకి అయితే పూజ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ కారుకు మనం ఎందుకు పూజ చేస్తున్నాం అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఏం మాట్లాడకండి మీరు అని చెప్పేసి మీనా అయితే అంటది. కారు ఓనర్ ఎక్కడ అని చెప్పేసి నాకు చిరాకు తెప్పించుకని చెప్పేసి అనగానే అందరూ అయితే ఒకసారిగా నవ్వుతారనమాట. ఏంటి అంత నవ్వుతారని చెప్పేసి బాలు అనగానే ఈ కారు మీదే అల్లుడు గారు అని చెప్పేసి పార్వతి అయితే చెప్తుంది. ఇక బాలు అయితే షాక్ అయిపోతాడు. ఇది నేను కొనలేదుగా అని చెప్పేసి అనగానే మీనా మీకోసం ఈ కారు కొందని చెప్పేసి పంతులు అయితే చెప్తాడనమాట. నాకు అంతా కలలా ఉందని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇంత డబ్బు ఎక్కడిదని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. మాలలు అమ్మితే బాగానే డబ్బు వచ్చింది, మీరు ఇప్పించిన ఆర్డర్లే మీకోసమే ఖర్చు పెట్టానని చెప్పేసి మీనా అయితే చెప్తున్నాను.
ఇక తర్వాత మౌనిక అయితే ఫోన్ చేసి శివాతో జరిగిన గొడవ గురించి అయితే బాలుని అడుగుతూ ఉంటుంది అనమాట. శివగాడు వేలేడంత లేడు, వాడి పనులు చూస్తుంటే ఎంత కోపం వస్తుందో తెలుసా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వెనక నుంచి వచ్చిన మీనా అయితే ఉంటదనమాట. ఇక తర్వాత మీ వదిన నా కోసం కారు కొందని చెప్పేసి గొప్పగా మౌనికతో చెప్తూ ఉంటాడనమాట. తనలా ఓర్పు ఉంటే ఎవరైనా మారుతారు
అని మౌనికకు చెప్తూ ఉంటాడనమాట. ఇక అదంతా విన్న మీనా అయితే మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటారని తెలియదండి అని చెప్పేసి ఇక బాలుని అయితే హగ్ చేసుకుంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ ఎపిసోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.